నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారం అయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో బీసీలకి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఈ అంశం మీద వివిధ సంఘాలు వివిధ రూపాల్లో పోరాటం చేస్తూ ఉన్నాయి. అయితే విశారదన్ మహారాజ్ గారు ఒక ప్రత్యేకమైనటువంటి పద్ధతిలో ఒక ప్రత్యేకమైనటువంటి పందాలో ముందుకెళ్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ ఆ పందాన్ని ఆ పద్ధతిని అడ్డుకోవడానికి కూడా త్రిశూల వ్యూహం అని ఒక ముగ్గురు నాయకులు కూడా బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులు ఇద్దరున్నారు. దానితో పాటు ఒక మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నాయకుడు. వీళ్ళు త్రిశూల వ్యూహంగా ఇటువైపు కూడా ముగ్గురు ఉన్నారు. విశారదన్ మహారాజ్ గారు, ఈశ్వరయ్య గారు, చిరంజీవులు గారు. వీళ్ళ ముగ్గురిని ఈ త్రిశూల వ్యూహం ద్వారా అడ్డుకొని బీసీలకి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లు రాకుండా అడ్డుకట్ట వేయబోతున్నారు. అయితే మా నిజం మీడియా ఈ వీడియోను పూర్తిగా చేస్తుంది, మీరు పూర్తిగా చూడండి. చూసిన తర్వాత ప్రేక్షకులే నిజాన్ని నిర్ధారించేటువంటి ప్రయత్నం చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు నిజం మీడియా అనేది ఏ పార్టీకి అనుకూలమైనటువంటి మీడియా కాదు, అదే సందర్భంలో ఏ పార్టీకి వ్యతిరేకమైనటువంటి మీడియా కాదు. ఉన్నది ఉన్నట్టుగా నిజాలను మాత్రమే చెప్తాము. నిజాలను మాత్రమే చూడాలి, వినాలి అనుకున్న వాళ్ళు మాత్రమే వీడియోను చూసేటువంటి ప్రయత్నం చేయండి. నచ్చితే లైక్ చేయండి, మరింత మందికి షేర్ చేసేటువంటి ప్రయత్నం కూడా చేయండి. ఓకే, ఇక మీరు ఇక్కడ గమనించండి, విశారదన్ గారు చాలా చక్కగా ధర్నా పెట్టారు. ఆ ధర్నా కార్యక్రమానికి కూడా చాలా మంచి మైలేజ్ వచ్చింది. చాలా పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు కానీ, సంఘాలకు సంబంధించినటువంటి నాయకులు కానీ, సామాజికవేత్తలు కానీ పాల్గొని విశిష్టమైనటువంటి స్పందన దానికి వచ్చినట్లుగా మనం చూసాం. అయితే ఇక్కడ మీరు ఇదే తెలంగాణ గడ్డ మీద మీరు గమనించండి, ఆ ముగ్గురు వ్యక్తులు ఎవరు, నేను ఫస్ట్ వ్యక్తి పేరు చెప్తున్నాను చూడండి. అడ్డుకుంటున్నటువంటి త్రిశూల వ్యూహంలో ఉన్నటువంటి మొట్టమొదటి వ్యక్తి ఆర్ కృష్ణన్న. ఆర్ కృష్ణన్న బీసీల కోసమే నేను పుట్టా, బీసీల జీవితాల్ని ఉద్ధరించడం కోసం నేను పుట్టా, బీసీల కోసమే నా జీవితాన్ని మొత్తం త్యాగం చేశాను, అంకితం చేశాను అనేటువంటి చెప్పేటువంటి వ్యక్తి ఈయన. ఓకే, బీసీ ముఖ్యమంత్రి అని తెలుగుదేశం పార్టీ అనగానే ఆ పార్టీలోకి వెళ్ళాడు. ఓకే, దాన్ని వదిలేద్దాం. తర్వాత వైసీపీలోకి వచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి రాజ్యసభ తీసుకున్నాడు. ఓకే, దాన్ని కూడా వదిలేద్దాం. ఇప్పుడు స్టిల్ బీజేపీ పార్టీలో రాజ్యసభ సభ్యుడిగా ఆయన ఉన్నాడు. ఓకే, విశారదన్ మహారాజు గారు కానీ ఆయన టీం కానీ అంటున్నటువంటి మాట ఏంది? ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అనేది నైన్త్ షెడ్యూల్లో పెట్టాలి. నైన్త్ షెడ్యూల్లో పెట్టవలసినటువంటి పని ఎవరు చేయాలి? పార్లమెంట్ వేదికగా చేయాల్సింది బీజేపీ. ఆ బీజేపీ దగ్గర వాళ్ళ దగ్గర రాజ్యసభ తీసుకొని అక్కడ ఉన్నటువంటి ఆర్ కృష్ణన్న ఆ పని చెయ్యకోకుండా అడ్డుపడుతున్నాడు అనేది తెలంగాణలో ఉన్న సమాజం గమనించాలి.
లేదు అడ్డు పడకపోతే, అడ్డు పడకుండా నిజాయితీగా నిబద్ధతగా బీసీల పట్ల అంకిత భావంతో పనిచేసేటువంటి వ్యక్తి అయితే అక్కడ ఉన్నటువంటి మీరు మీరు పార్లమెంటులో నైన్త్ షెడ్యూల్లో పెడతారా లేదా నా పదవికి రాజీనామా చేయమంటారా, మా బీసీలకి నలభై రెండు శాతం ఇస్తారా లేకపోతే చస్తారా అనేటువంటి ఒక నినాదంతో ఆయన అక్కడ అడిగితే గట్టిగా నిలదీస్తే పనవుదా? లేదు నిలదీసి ఒకవేళ వాళ్ళు ఒప్పుకోకపోతే, నైన్త్ షెడ్యూల్లో పెట్టడానికి బీజేపీ కనుక ఒప్పుకోకపోతే తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ అనేది బతికి బట్ట కట్టేటువంటి అవకాశాలు ఉన్నాయా? లేవు. మరి ఎందుకు చేయటంలా ఈయన రాజీనామా? ఎందుకు నిలదీయటంలా బీజేపీని? ఎందుకు ఆ బంధులు ఈ బంధులు అని పిలుపునిస్తున్నాడు? కారణం ఏందయ్యా అంటే ఈయనే అడ్డుకుంటున్నాడు అనేది మీరు గమనించాలి. ఈయనే అడ్డుకుంటున్నాడు అనేది మీరు గమనించాలి. మీరు ఈ ఎపిసోడ్ మొత్తంలో మీరు గమనించండి, ఆర్ కృష్ణ అన్న ఏ రోజన్నా ఎక్కడన్నా నైన్త్ షెడ్యూల్ అని కానీ, బీజేపీ గురించి మాట్లాడడం కానీ, మోడీ గారి గురించి మాట్లాడడం కానీ మీరు ఎక్కడన్నా చూసారా? చూడరు, చూడబోరు కూడా. ఎందుకంటే ఆయనకి ఆయన పదవి ముఖ్యం. జాతిని అడ్డం పెట్టుకొని వచ్చినటువంటి ఆ పదవే ఆయనకు ముఖ్యం. ఓకే, ఆయన కొంచెం పక్కన పెడదాం. ఇంకొక కృష్ణ గారు ఉన్నారు, మందకృష్ణ మాదిగ గారు. ఈయన కూడా బీజేపీకి అత్యంత ఆప్తుడైనటువంటి వ్యక్తి. మీరు బీఆర్ఎస్లో ఉన్నా, మీరు కాంగ్రెస్ పార్టీలో ఉన్నా, మీరు ఏ పార్టీ, కమ్యూనిస్టు పార్టీలో, సిపిఎం, సిపిఐ, ఏ పార్టీ, బీఎస్పీ పార్టీ, ఏ పార్టీలో ఉన్నా ఓకే, నాకు ఓకే కాదంటలేదు. కానీ ఓటు మాత్రం బీజేపీకే వేయండి అని చెప్పినటువంటి మహానుభావుడు. అది వర్గీకరణ కోసం అని చెప్పారు. ఓకే, వర్గీకరణ ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది. ఈయన ఏ విధంగా పనిచేస్తున్నాడయ్యా అంటే ఈ బీసీల ఎంటైర్ ఈ ఉద్యమాన్ని, బీసీలకి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లు అనే ఈ ఉద్యమాన్ని టర్న్ చేస్తూ, గతి తప్పిస్తూ వేరే మార్గం వైపు ప్రయాణం చేయడానికి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మీద చెప్పుదాడికి సంబంధించి ఒక నిరసన ర్యాలీ పెట్టాడు హైదరాబాద్లో. ఈ దక్షిణాది రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాదిగలందరినీ సమీకరించి ప్రపంచం మొత్తం హైదరాబాద్ వైపు చూసే విధంగా ఈ ర్యాలీ ఉంటుంది అంటున్నాడు. నేను ఇక్కడ ఏమంటున్నానంటే మొన్న జరిగినటువంటి తెలంగాణ బంద్లో దోషెవరో దొంగెవరో తెలియకోకుండా అన్ని పార్టీలు బంద్కు మద్దతు ఇచ్చాయి, అన్ని పార్టీలు కూడా బంద్లో పాల్గొన్నాయి. మరి బంద్ ఎవరి మీద చేశారో నాకు అర్థం కాదు. సామాన్య ప్రజల మీద ఏమైనా చేశారేమో, లేకపోతే రిజర్వేషన్లు అడుగుతున్నటువంటి బీసీల మీద ఏమైనా చేశారేమో, నాకైతే అర్థం కాదు. ఇక్కడ కూడా మీరు గమనించండి, ఢిల్లీలో అధికారంలో ఉంది బీజేపీ, చెప్పు వేయించింది బీజేపీ, ప్రధాన న్యాయమూర్తి గారిని అవమానపరిచింది బీజేపీ, చెప్పు వేసినటువంటి వ్యక్తిని అరెస్టు చేయకోకుండా బీజేపీ ముఖ్యమంత్రి రేఖా గుప్తా గారు అక్కడ కాపాడుతున్నారు. మరి ఢిల్లీలో ఉన్నటువంటి బీజేపీని ఒక్క మాట కూడా అనుకోకుండా బీజేపీ పార్టీని కానీ, నరేంద్ర మోడీ గారిని కానీ, అమిత్ షా గారిని కానీ, రేఖా గుప్తా గారిని కానీ ఒక్క మాట అనుకోకుండా మళ్ళా నరేంద్ర మోడీ గారికి కృతజ్ఞతలు, ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు చెప్పుకుంటూ ఆయన్ని పొగుడుతూ ఈ అంశం బీజేపీ మీదకి వెళ్ళకోకుండా ఒకటి, రెండవది బీసీలు చేస్తున్నటువంటి ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ల అంశం కూడా ట్రాక్ తప్పడానికి, హైదరాబాద్ వేదిక దృష్టంతా ఇటువైపు మళ్ళడానికి ప్రధాన న్యాయమూర్తికి అన్యాయం జరిగిందని చెప్పేసి ఒక ర్యాలీ పెడతారు. ఓకే, ర్యాలీ పెట్టాలి, పెట్టడాన్ని నేను నూటికి నూరు శాతం సమర్థిస్తున్నా. కానీ ఆ ర్యాలీ ఏ విధంగా పెట్టాలి? బీజేపీ మెడలు వంచే విధంగా పెట్టాలి.
చెప్పు వేయించినటువంటి బీజేపీ మెడలు వంచాలి, అరెస్టు చేయకుండా కాపాడుతున్నటువంటి బీజేపీ ప్రభుత్వం మెడలు వంచే విధంగా పెట్టాలి, బీజేపీ ఆఫీసులు ముట్టడించే విధంగా పెట్టాలి. ఇవేమీ చేయకోకుండా మీరు గమనించండి, ఈ మీ ఈ దా ఈ ర్యాలీ ఏదైతే ఉందో ఈ ర్యాలీకి రావడానికి వెహికల్స్ సమకూర్చే వాళ్ళు కూడా బీజేపీ నాయకులే ఉంటారు. వీళ్ళకి కావాల్సినటువంటి వాటర్ ప్యాకెట్లు ఇచ్చేవాళ్ళు కూడా బీజేపీ నాయకులే ఉంటారు. వీళ్ళకి కావాల్సినటువంటి ఫుడ్ ఏర్పాటు చేసేవాళ్ళు కూడా బీజేపీ నాయకులే ఉంటారు. రేపు ర్యాలీలో గెస్టులు కూడా బీజేపీ నాయకులే ఉంటారు. చెప్పు వేసింది వాళ్ళే, చెప్పు వేయించింది వాళ్ళే, అరెస్ట్ చేయకుండా కాపాడుతుంది వాళ్ళే, ర్యాలీ చేయిస్తుంది వాళ్ళే, ర్యాలీకి కావాల్సినటువంటి నిధులన్నీ ఇస్తుంది కూడా వాళ్ళే. మరి ఇంతకన్నా ఘోరం ఇంకేముంటుంది? ఈయన రెండో కృష్ణుడు, రెండో పాత్ర అనమాట. ఇద్దరు కృష్ణులు, ఈ ఇద్దరు కృష్ణులు ఉన్నంతకాలం ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లే కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ బీసీలు కలిసి రాజ్యాధికారం వైపు ప్రయాణించడం, రాజ్యాధికారాన్ని సాధిస్తున్నటువంటి ఏ సందర్భం వచ్చినా అడ్డుకోవడానికి వీళ్ళు బలంగా పాతుకుపోయి ఉన్నారు, అడ్డుకుంటారు కూడా. అడ్డుకునేటువంటి ప్రయత్నాలు సర్వశక్తులా చేస్తారు వీరు. త్రీ సిక్స్టీ డిగ్రీస్ యాంగిల్లో చేస్తూనే ఉంటారు. ఇక మూడో ఈ బీసీ సామాజిక వర్గానికి సంబంధించి నాకు తెలిసి మున్నూరు కాపు అనుకుంటా ఆయన, తీన్మార్ మల్లన్న గారు. తీన్మార్ మల్లన్న గారు క్యూ న్యూస్ ద్వారా అందరికీ సుపరిచితమే. తెలంగాణ రాష్ట్రంలోనైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గొప్ప పేరు వచ్చింది. కేసీఆర్ గారు ప్రభుత్వం పడిపోవడానికి ప్రధానమైనటువంటి కారణం నేను కూడా ఆయన ఆయన చెప్పుకుంటాడు, కొంతమేర దాన్ని నేను కూడా యాక్సెప్ట్ చేస్తాను. అయితే ఈ బీసీలు చేస్తున్నటువంటి ఈ ఉద్యమంలో ఓకే, మీరు ఒక ఉద్యమం చేస్తున్నారు, ఒక పద్ధతిలో వెళ్తున్నారు, ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లు కావాలనుకుంటున్నారు మల్లన్న గారు, మీ పద్ధతి మీది. ఇంకొకళ్ళు ఇంకొక పద్ధతిలో చేస్తారు, ఇంకొకళ్ళు ఇంకొక పద్ధతిలో చేస్తారు. ఎటువైపు నుంచి ఎవరు ఏ పద్ధతిలో చేసినా అల్టిమేట్గా గోల్ ఏంటి? ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లు అనేది గోల్ కదా. మరి విశారదన్ మహారాజు గారు చేస్తున్నటువంటి ఈ పోరాటానికి మీరు మద్దతు ఇవ్వకపోగా వెన్నుపోటు పొడిసేటువంటి ప్రయత్నాన్ని మీరు చేస్తున్నారు. అది ఏ విధంగా అంటే కొన్ని యూట్యూబ్ ఛానల్స్ పెట్టించి ఎక్కడెక్కడో ఉన్నటువంటి కొంతమంది మహిళలను తీసుకొచ్చి అసభ్యకరంగా, ఎంత ఇది ఇంతకన్నా దిగజారిపోవడం ఏముండదు. ఇంత మూమెంట్ నడుస్తున్నప్పుడు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ల కోసం ఇంత ఇంత ఈ స్థాయిలో ఈ స్థాయిలో ఒక వీరోచితమైనటువంటి ఫైట్ జరుగుతూ ఉన్నప్పుడు, ఈ స్థాయిలో చర్చ జరుగుతూ ఉన్నప్పుడు కావాలని ఉద్దేశపూర్వకంగా ఆయన క్యారెక్టర్ని, ఆయన క్యారబిలిటీని, ఆయనలో ఉన్నటువంటి ఆ విశ్వసనీయతని దెబ్బతీయడం కోసం మీరు ఛానళ్ళు పెట్టించి ఆ ఛానల్లో వీడియోలు చేయించడంతో పాటు వీడియోల పరిధిని దాటి మహిళలను తీసుకొచ్చి కూర్చోబెట్టి ఇంటర్వ్యూలు చేస్తూ విశారదన్ గారు నన్ను ఆ విధంగా మోసం చేశాడు, ఈ విధంగా మోసం చేశాడని చెప్పిస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? ఓకే, ఈ సమయంలో ఎందుకు చేస్తున్నారు అంటున్నా నేను. ఆయన చేసేటువంటి ఉద్యమంలో కానీ ఆయన చేసేటువంటి పనితీరులో కానీ ఏమైనా తప్పులుంటే ఎండగట్టండి, ఎండ కట్టాలి కూడా, అది ఎవరిదైనా సరే, నేను కాదంటలే. కానీ వ్యక్తిగత అంశాల జోలికెళ్ళి లేనివి ఉన్నట్టుగా కథనాలు అల్లిచ్చి ఇంటర్వ్యూలు పెట్టించి గంటల తరబడి మీ స్టూడియోల్లో ఎందుకు మాట్లాడిస్తున్నారు? కారణం ఏంటంటే ఆయన కూడా ఇష్టం లేదు.
ఆయన కూడా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ రావడం అనేది ఇష్టంలే. ఎందుకంటే వీళ్ళు నిత్యము ఏం కోరుకుంటారంటే ఈ ఎస్సీ ఎస్టీ బీసీ ప్రజలు క్రైసిస్లో ఉంటే, వీళ్ళు ఇబ్బందుల్లో ఉంటే, వీళ్ళు రోడ్ల మీద ఉంటే, అంగీలాంగు లేకుండా కూడా వీళ్ళు ఉంటే, కూటికి లేకుండా కూడా వీళ్ళు ఉంటే, ఆ కులం పేర్లు పెట్టుకొని వాళ్ళల్లో ఉన్నటువంటి ఆ వెనుకబాటుతనాన్ని అడ్డం పెట్టుకొని వీళ్ళు నాయకులుగా చలామణవుతూ ఉండొచ్చు. అలా కాకుండా వాళ్ళ జీవితాల్లో మార్పులు అనేవి రావడం ప్రారంభమైన, మార్పులు అనేవి వచ్చినా వీళ్ళని నాయకులుగా ఎవరు దేకరు కాబట్టి ఇలాంటి పనులు చేస్తున్నారు. ఈ విధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానికమా మీరు గమనించండి, త్రిశూల వ్యూహ పద్ధతిలో అడ్డుకోవడానికి ఈ మూడు శక్తులు ముమ్మరంగా పనిచేస్తున్నాయి. ఒకవైపు నుంచి విశారదన్ గారు అకుంఠిత దీక్షతోటి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ల కోసం ఆయన చేసేటువంటి పోరాటం ఆయన పందాలు ఆయన చేసుకుంటూ వస్తుంటే, ఒక పద్ధతి మార్చి ఇంకొక పద్ధతి, ఇంకొక పద్ధతి మార్చి ఇంకొక పద్ధతిలో వ్యక్తిగత హననానికి కూడా పాల్పడుతూ ఛానళ్ళు ఛానళ్ళలో పెట్టించి మహిళలను తీసుకొచ్చి జుభుక్షాకరమైనటువంటి వీడియోలుగా చేస్తూ ఈ రోజున ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లు రాకుండా అడ్డుకుంటుంది మన సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తులే అనేది మీరు మర్చిపోవద్దు. అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులు, నేను అంటున్నాను, అందరిని అంటాను, అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులు ఆడిస్తున్నటువంటి ఆటలో కీలుబొమ్మలుగా మారినటువంటి ఈ మన నాయకులు మనకి రిజర్వేషన్లు రాకుండా అడ్డుపడుతున్నారనేది మీరు గమనించండి. ఓకే, కొంతమంది ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ని యాక్సెప్ట్ చేయొచ్చు, కొంతమంది దాన్ని వ్యతిరేకించవచ్చు. నేను అంశం గురించి మాట్లాడట్లా, ఆ చర్చల జోలికి నేను వెళ్ళటలా. ఒక నికాసైనటువంటి ఉద్యమం నడుస్తున్నప్పుడు, ఒక స్వచ్ఛమైనటువంటి పోరాటం నడుస్తున్నప్పుడు ఆ పోరాటానికి మనం చేయూతనివ్వకపోయినా పర్వాలేదు, ఆ పోరాటానికి అండగా నిలబడకపోయినా పర్వాలేదు, ఆ పోరాటానికి తూట్లు పొడిచేటువంటి ప్రయత్నం మాత్రం చేయొద్దు దయచేసి. ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ప్రజలు ఆలోచించాలని, ఆలోచించి మీ అడుగులు ముందుకేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ, మా నిజం మీడియా మాత్రం ప్రతి సందర్భంలో కూడా ఉన్నది ఉన్నట్టు చెప్తూ నిజాలను మాత్రమే చెప్తుంది. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.